శాశ్వతంగా తప్పుకుంటా. అంతేగాని ఒక క్యారెక్టర్ అసనం చేసేదానికి, ఒక క్యారెక్టర్ అసాల్ట్ చేసేదానికి నాకు కార్లు లేవంట, నాకు కూటికి లేదంట, పోస్ట్ పెట్టాడు ఒక చెంచాల చేత. ఆ చెంచా కూడా పుట్టున్నాడు నేను వ్యాపారం చేసే రోజు. నా పక్కనే కూర్చోన్నారు. ఏమా లేవా నాకు తొంభై ఒకటి కార్లు ఉన్నాయా లేవా చెప్పు. ఎన్ని ఎకరాలు కల్చర్ చేస్తున్నాను అన్నాడు. నేను నూట ముప్పై రెండు ఎకరాలు ఆక్వా కల్చర్ చేస్తున్నాడు సుకుమార్ రెడ్డి. పంతొమ్మిది వందల తొంభై రెండు వ్యాపారంలో ఉన్నాను నేను. ఇవాళ కొత్తగా రాలే వ్యాపారంలో. తొంభై నాలుగులో కొండాపల్లిలో లేఅవుట్ వేసి ఎనిమిదిన్నర ఎకరా నేను. ఇవాళ ఇలా లేఅవుట్ దండోరు వేసుకోవాలా? నేను వ్యాపారం చేస్తున్నా. నీ ప్రతాప్ రెడ్డి చెంచాలారా పెట్టారు పోస్టులు. నీ ప్రతాప్ రెడ్డి కావాలి నుంచి ఒకటి లక్షతో పోయా బెంగళూరుకి. ఏం వ్యాపారం చేశాడు? చేపలేసి వ్యాపారం చేశాడా? ఏం చెప్పండి. మేము మాట్లాడితే ఏమైపోతారు మీరు? దిగజారులు ఇంకా సుకుమార్ రెడ్డి పబ్లిక్గా మాట్లాడతా, ఏడకైనా వస్తా, ఏం భయపడటం ఎక్కడ. చాలా విజ్ఞత వ్యవహరిస్తున్నా. కలిసి ప్రయాణం చేసాం, ఓర్పుగా ఉన్నా, సహనంతో ఉన్నా. నీచాతి నీచంగా పెట్టిస్తున్నావు నువ్వు పోస్టులో. ఇదే పని చేసావు. ఇదే మీడియా సమావేశంలో ఉండే విలేకరుల చెల్లెమ్మలు కావచ్చు, విలేకరులకు కూడా నా గొడవ జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. నువ్వు పెట్టిన పోస్టుల నుంచే ఎక్స్ప్లెనేషన్ అడిగా నేను ఆనాడు. నీ దగ్గర సోషల్ మీడియా చెంచాలు పెట్టుకొని పెట్టించావు నా మీద పోస్టులు. నా క్యారెక్టర్ ఆగడే పోదు. నేను నిత్యం ప్రజా జీవితంలో ఉన్నా, నమ్మిన నాయకుడు కార్యకర్తల కోసం పనిచేశా. నీకు నాకు గొడవ వచ్చిందే కార్యకర్తల కాడించే. అధికారం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల నాడు రాముడి కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టి నువ్వు లేఅవుట్లుగా డబ్బులు తీసుకోబాక, ఎక్కడా డబ్బులు తాకబాక, ఆ డబ్బులు కార్పస్ ఫండ్ లాగా ఉపయోగించి కార్యకర్తలకి నాయకులకి సాయం చేసుకుంటా పోదామని చెప్పి అనౌన్స్ చేస్తే అనౌన్స్ చేస్తే అక్కడి నుంచే మన ఇద్దరికి మూలం స్టార్ట్ అయింది గొడవ. మొట్టమొదటి లంచం రైస్ మిల్లల కాడ డబ్బులు తీసుకున్న విషయం బహిర్గతం అయ్యి నేను నిలదీసిన కాడి నుంచి నీకు నాకు గొడవ స్టార్ట్ అయింది. నువ్వు అమాయకుడిలాగా దండం పెట్టి అన్న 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 ఇవి మమ్మల్ని అందరినీ వాడుకొని మా మీద ప్రయాణం చేసావు. మేమందరం కూడా చేసాం నిజాయితీగాని. నిన్నెక్కడా విమర్శించలా. నేను విమర్శలు స్టార్ట్ చేస్తే వేరే విధంగా ఉంటుంది రాజకీయం. నైతికంగా ఇంకా చచ్చిపోవాల సుకుమార్ రెడ్డి. ఒక ఆయన చెప్పాడు, అబద్ధ ప్రమాణాలు చేస్తాడు, అబద్ధ పని. పల్లె మీరు సత్య హరిశ్చంద్రులు, సత్య హరిశ్చంద్రుడికి మీరు అన్న తమ్ముళ్ళయా, మీరు పెట్టినోళ్ళు పోస్టులు పెట్టినోళ్ళు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. ఆనాడు ద్వాపరయుగంలో కలియుగం ఇప్పుడు ఇది. సత్య హరిశ్చంద్రుడు పాపం కాశీలో ఘాటు ఉందయ్యా, లేదా కాశీకి పోదాం, మీరు పునిగి మీరు సత్యహరిశ్చంద్రులు, సుకుమారెడ్డి మంచోడు కాదు కదా. ఒక్క ప్రమాణం మన్నెమాల సుకుమారెడ్డి లంచాలు తీసుకున్నాడు, మోసాలు చేశాడు, అవినీతి చేశాడు అని నిరూపణతో మీరు చేస్తే శాశ్వతంగా రాజకీయ చిత్రపటం నుంచి పక్కకి వెళ్ళిపోతారు.